హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వీరికి రేపు ఆదివారం అయినా కూడా జీతాలు, పెన్షన్లు జమ అవుతాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా మన మిత్రులు కొంతమంది కామెంట్ ద్వారా తెలియజేశారండి. సో అవైతే చూద్దాము. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే ప్రక్రియకు సంబంధించి తాజా అప్డేటు. రిటైర్డ్ ఉద్యోగుల యొక్క పెన్షన్లు క్రెడిట్ అయ్యాయి. రెగ్యులర్ ఉద్యోగుల జీతాలు ఈ రోజు రాత్రి క్రెడిట్ అవుతాయని అయితే సమాచారము. వైజాగ్ సీతమ్మధార ఎస్టీఓలో ఫ్యామిలీ పెన్షన్ టుడే క్రెడిటెడ్ అని మిత్రులు కామెంట్ చేశారు. అలాగే Vijayawada pensions just now credit అని మరొక మిత్రుడు కామెంట్ చేసి తెలియజేశారు. సో విజయవాడ ఎస్టీఓ పరిధిలో ఉన్నవారు ఉద్యోగుల పెన్షన్లు చెక్ చేసుకోండి. మీ యొక్క జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి. గుంటూరు పెన్షన్స్ కూడా జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. గుంటూరు ట్రెజరీ పరిధి వాళ్ళు. ప్రకాశం జిల్లా ఒంగోలు ఉప ఖజానా పరిధిలో పెన్షన్లు ఉదయం 9 గంటల 7 నిమిషాలకు క్రెడిట్ అయినవని మన మిత్రుడు తెలియజేశారు. సో చెక్ చేయండి ఫ్రెండ్స్, ఒంగోలు ట్రెజరీ పరిధిలో ఉన్నవారు. కర్నూలు ఫ్యామిలీ పెన్షన్స్ అయితే ఇంకా క్రెడిట్ కాలేదని మనకు ఒక మేడం గారు అయితే అడుగుతున్నారు. సో రాయలసీమ వారికి కొద్దిగా లేట్ అయితే అవుతుందండి. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం వరకు సో బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం జరిగింది. మరి కాసేపట్లో జమ అవ్వచ్చండి. మనకు పెన్షన్లు పడ్డాయి. ఎలమంచిలి సబ్ ట్రెజరీ అనకాపల్లి జిల్లా వారైతే తెలియజేశారండి. ఎలమంచిలి సబ్ ట్రెజరీ పరిధి వాళ్ళు అయితే చెక్ చేసుకుని జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి. అలాగే కాకినాడ సర్వీస్ పెన్షన్ క్రెడిట్ అని మన మిత్రులు కామెంట్ చేశారు. Kakinada STO SP credited now just now అని అయితే మరొక మిత్రుడు తెలియజేశారు. కర్నూలు జిల్లా కర్నూలు పోలీస్ డిపార్ట్మెంట్ శాలరీస్ అయితే క్రెడిట్ అవుతున్నట్టు సమాచారము. My pension credited just now Anakapalli west my pension అయితే క్రెడిట్ అని చెప్తున్నారు మిత్రుడు. అనకాపల్లి వెస్ట్ ట్రెజరీ పరిధిలో ఉన్నవారు మీ యొక్క పెన్షన్ జమ అవుతున్నాయని చెక్ చేసుకోండి. రాజమండ్రి ఫ్యామిలీ పెన్షన్ క్రెడిటెడ్ అని అయితే మన మిత్రుడు కామెంట్ చేశారండి. కంగ్రాచులేషన్స్. సో రాజమండ్రి ఎస్టీఓ పరిధిలో వారు చెక్ చేసుకోగలరండి. ఒకసారి ఈ కుబేరులోకి వెళ్తే ఏవైనా బిల్లులు ఒకసారి ఈ కుబేరుకి వెళ్తే రేపు సండే అయినా కూడా పడతాయండి. So pensions RBI Sunday working day waiting for fund ఉంటే మండే పడతాయి. లేదు బిల్లులు ఈ కుబేర్‌కు వెళ్ళాయి అంటే ఖచ్చితంగా రేపు కూడా జమ అవుతాయండి. సో, వీరందరికీ కూడా ఎవరికైతే ఈ కుబేర్ స్టేజ్‌లో ఉందో ఇంకా జమ కాని వారికి రేపు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. పెన్షన్ క్రెడిటెడ్ ఉయ్యూరు ఎస్టీఓ పరిధిలో వారు చెక్ చేసుకోగలరు. పెన్షన్లు జమ అవుతున్నాయి. ఈరోజు నైట్ లోపల బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి రేపు కూడా పడవచ్చండి. బ్యాచ్ నెంబర్లు రాకపోతే రేపు 50-50 ఛాన్స్. మండే మాత్రం పక్కా పడతాయండి. ఎవరు కూడా టెన్షన్ అయితే పడవద్దు. రాయలసీమ పరిస్థితి ఏంటి అని అయితే మన మిత్రులు అడుగుతున్నారు. రాయలసీమకు స్టేట్ మొత్తం పడ్డాక లాస్ట్లో పడతాయని అయితే మరొక మిత్రుడు తెలియజేశారు. యలమంచిలి అండి, అనకాపల్లి డిస్టిక్ ఎస్టీఓ పరిధిలో సర్వీస్ పెన్షన్ ఈవినింగ్ అయితే పడ్డాయి అని అయితే చెప్తున్నారు. యలమంచిలి ఎస్టీఓ పరిధిలో వాళ్ళు చెక్ చేయండి. సర్వీస్ పెన్షన్లు జమ అవుతున్నాయి. రాజమండ్రిలో పెన్షన్స్ క్రెడిట్ అని మిత్రులు కామెంట్ చేశారు. చెక్ చేయండి. Vijayawada family pension just now received అని అయితే పెడుతున్నారు. అలాగే విస్సన్నపేట ఎన్టీఆర్ డిస్టిక్ విస్సన్నపేటలో చెక్ చేయండి ఫ్రెండ్స్. సర్వీస్ పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి. గుంటూరు సర్వీస్ పెన్షన్స్ జమ అవుతున్నాయి చూడండి. అలాగే my pension credited అని చెప్పి గుడివాడ ఎస్టీఓ పరిధిలో కూడా పెన్షన్లు జమ అవుతున్నట్టు తాజా సమాచారము. సో, రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ జమ అవుతున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని ఏవైతే బిల్లు బ్యాచ్ నెంబర్ అలాట్ అయి ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు రాత్రికి జమ అవుతాయండి. ఈ కుబేర్లో ఉన్నవి మాత్రం రేపు జమ అవుతాయి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉంటే మాత్రము సోమవారమే జమ అవుతాయి. మార్కాపురం క్రెడిటెడ్ అనే మన మిత్రులు తెలియజేశారు. ఆదోని బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. సో, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయంటే ఈరోజు జమ అవుతాయి. ఇక సర్వీస్ పెన్షన్ అంటే ఎస్టీఓ నర్సారావుపేటలో చెక్ చేయండి. సర్వీస్ పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. కడప టౌన్లో బ్యాచ్ నెంబర్స్ వరకు అయితే అలాట్ అవ్వడం జరిగిందండి. సో, మరి కాసేపట్లో జమ కావచ్చు, లేదా రేపు కూడా జమ కావచ్చు. ఈ విధంగా బ్యాచ్ నెంబర్ ఇనిషియల్గా 0తో అయితే ఇవ్వడం అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫుల్ బ్యాచ్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో, శ్రీకాకుళంలో ఇప్పుడే పెన్షన్ పడుతున్నాయని మిత్రులు తెలియజేశారు. ఒకటికే అంటే ఒకటో తేదీనే పడ్డాయి, సంతోషము. This month first pension రావటం చాలా సంతోషంగా అయితే శుభ సూచకమని కూడా చెప్తున్నారు. సో, ఈ విధంగా ఫుల్ బ్యాచ్ నెంబర్ వచ్చిన బిల్లులన్నీ కూడా మరి కాసేపట్లో జమ అవుతాయన్నమాట. ఇది విశాఖపట్నం సీతమ్మధార ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ యొక్క బిల్లు. శ్రీకాకుళం శ్రీ కాకినాడ అండి. కాకినాడ సర్వీస్ పెన్షనర్ బిల్ వచ్చేసి బ్యాచ్ నెంబర్ 0తో అలాట్ అవ్వడం జరిగింది. అనకాపల్లి డిస్టిక్ క్రెడిటెడ్ అండి. ఇక సీతమ్మధారలో కూడా జమ అవుతున్నాయి భారీగా. విశాఖపట్నం సీతమ్మధార ఎఫ్పి క్రెడిట్ అని మిత్రులు తెలియజేస్తున్నారు. సో, ఈ విధంగా అయితే ఉందండి జీతాల పెన్షన్ల అప్డేట్ వచ్చేసి.
మొత్తానికి ఈరోజు మనకు చూసుకున్నట్లయితే దాదాపుగా పెన్షన్లు ఎక్కువ స్థాయిలో జమ అయినట్టు సమాచారము. ఉద్యోగులకు సంబంధించి జీతాలు ఈరోజు రాత్రికి లేదా రేపు మార్నింగ్ జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్న వారికి మాత్రం సోమవారం అయితే యథావిధిగా జమ కావడం జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.